ఓకే. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ పార్వతీ సమేత సిద్ధి సంగమేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఈరోజు మనకు ఈ యొక్క సంగోడి పార్వతీ అమ్మవారు సాక్షాత్తుగా శ్రీ కాత్యాయని అమ్మవారి రూపంలో దర్శనమిస్తున్నారు. అంటే ఈ అవతారాల్లో కాత్యాయని అంటే ఆ పేరులోనే ఉంది. పార్వతీదేవి యొక్క ఇంకొక స్వరూపమే ఈ కాత్యాయని దేవి. అంటే ఎవరికైతే వివాహాలు అవ్వట్లేదో, అదేవిధంగా ఎవరైతే ఈ ఇబ్బందుల్లో అంటే జీవితంలో చాలా సమస్యలు ఎదురవుతున్నాయో వాళ్ళందరూ కూడా ఈ కాత్యాయని అమ్మవారి అవతారం రోజున అమ్మవారిని దర్శించుకుంటే ఆ యొక్క సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా మనస్ఫూర్తిగా ధర్మబద్ధమైన కోరికను ఎవరైతే అమ్మవారి దగ్గర కోరుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా అమ్మవారు ఆ కోరికను నెరవేరుస్తుంది అన్నట్టుగా శాస్త్రోక్తి. కాబట్టి ఆ కాత్యాయని అంటే ఆ మనకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చే ఆ తల్లి కాత్యాయని దేవికి ఒకసారి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ కాత్యాయని దేవతాయ నమో నమః. ఆ యొక్క అమ్మవారిని అలాగా చూస్తూ దర్శనం చేసుకోండి. ఆ కాత్యాయని దేవి ఎందుకంటే కొంగు బంగారు తల్లి కాత్యాయని ఆ మెడలో నిమ్మకాయలు వేసుకుని పులి వాహనాన్ని కలిగిన ఆ అమ్మవారే కాత్యాయని అమ్మవారు. చేతిలో వేపాకులు, ఒక చేతిలో త్రిశూలాన్ని ధరించి ఉంటుంది. అంటే తప్పు చేస్తే శిక్షని ఇస్తుంది, తప్పు చేయకుండా భయపడుతున్న వాళ్ళకి రక్షణ కూడా కలిగిస్తుంది ఈ కాత్యాయని అమ్మవారు. దయచేసి ఎవరైనా ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ అమ్మవారిని చూసి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ కాత్యాయని దేవతాయై నమో నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం శ్రీ మాత్రే నమః.